రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ ప్రభంజనం సృష్టించింది. మీడియాతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్. ఈరోజు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ ప్రభంజనం సృష్టించిందని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ పేర్కొన్నారు. సోమవారం పట్టణంలోని ఆయన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, ముందుగా ఎన్నికలు సజావుగా జరగడానికి సహకరించిన అన్ని పార్టీల నాయకులు, ఓటర్లతో పాటు అధికారులందరికీ ప్రత్యేక అభినందనలు. ఒకవైపు ఎండలు మండుతున్న పెద్ద ఎత్తున జనం బారులు తీరి గంటల తరబడి వేచి ఉండి జగనన్నపై అభిమానంతో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జగనన్న అందించిన సంక్షేమం ద్వారా లబ్ధి పొందిన ప్రతి మహిళ ఓటు వేయడానికి ఆసక్తి చూపారు అనడానికి ఈ రోజు జరిగిన ఓటింగ్ శాతమే నిదర్శనంగా చెప్పవచ్చు. నిరుపేదలకు మంచి చేస్తే వారు మరింత ఆదరిస్తారు అన్న నిజాన్ని జగనన్న చేసి చూపించారు. కూటమి సభ్యుల మోసాలను పసిగట్టిన రాష్ట్ర ప్రజలు ఓటుతోనే వారికి తగిన బుద్ధి చెప్పినట్లు స్పష్టమవుతోంది.